శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం నిజాంపేటలో వేంచేసి ఉన్న ఈ ఆలయంలో ఉగాదిని పురస్కరించుకుని వసంత నవరాత్రులు మరియు స్వామివారి తిరు కళ్యాణోత్సవములు అత్యంత వైభవంగా మొదలయ్యాయి. ఈ కార్యక్రమాల్లో భాగంగా, సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా నిన్నటి రోజు మనం శ్రీకృష్ణ రాయబారం ప్రదర్శన చూశాము. అలానే ఈ రోజున ముందుగా చక్కటి నృత్య ప్రదర్శనతో ఈ కార్యక్రమం మొదలైంది. మరి కొద్ది నిమిషాల్లో శ్రీకృష్ణ తులాభారం అను పౌరాణిక పద్యనాటకం కూడా ప్రదర్శించడం జరుగుతుంది. ఈరోజు మా సంస్థ శ్రీ రామకృష్ణ నాట్యమండలి నలభై తొమ్మిది వసంతాలు పూర్తి చేసుకుని యాభై వసంతాల్లోకి అడుగుపెట్టిన సందర్భంగా ఈ యాభై వసంతాల వేడుకల్లో భాగంగా ఈరోజు ప్రముఖ రంగస్థల నటులు శ్రీ malladi bhaskar గారిని సత్కరించుకోవడం జరుగుతోంది. ఆయన్ని వేదిక మీదకి తీసుకురావాల్సిందిగా మా సభ్యులను కోరుతున్నాం. ఆలయ ప్రధాన అర్చకులు బదరి నారాయణాచార్యులు గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. లక్ష్మీకాంత్ శర్మ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. వారిని దుశ్శాల్వాతో సత్కరించవలసిందిగా కోరుతున్నాము. మోయ్ గారు. పౌరాణిక పద్యనాటకాల్లో నిన్నటి రోజున మనం భీష్మ పాత్రధారిలో చూశాము. ఈ రోజు మనం వసంతకుడు పాత్రధారిలో చూస్తున్నాము. అలా ఎన్నో పౌరాణిక పద్యనాటకాల్లో ఆయన ప్రదర్శించడం జరిగింది. అలానే ముఖ్యంగా సాంఘిక నాటకాల్లో కూడా ఎన్నో ప్రదర్శనలు ఇచ్చారు. అలానే వివిధ పరిషత్లో ప్రదర్శించి ఎన్నో అవార్డులు కూడా పొందారు. శ్రీ malladi bhaskar గారు ప్రముఖ రంగస్థల నటులు మరియు టీవీ నటులు కూడా ఎన్నో టీవీలో కూడా ప్రదర్శనలు ఇచ్చారు. ప్రముఖ రంగస్థల కళాకారులుగా వీరు చేస్తున్న కృషికి, ప్రతిభకు, కళారంగానికి చేస్తున్న సేవలను గుర్తిస్తూ తెలుగు భాష ఔన్నత్యాన్ని, ప్రాభవాన్ని మరింత ముందుకు తీసుకువెళ్లాలని ఆకాంక్షిస్తూ శ్రీ రామకృష్ణ నాట్యమండలి యాభై వసంతాల వేడుకను పురస్కరించుకుని మీకు నాటక kalasevak అను పురస్కారంని ప్రదానం చేయడం జరుగుతోంది. మా కళాకారులందరి సమక్షంలో ఆయనకు ఆ ప్రదానం చేయడం జరిగింది. ధన్యవాదాలు సార్. మేము అడగంగానే ఈ పురస్కారాన్ని మీరు అంగీకరించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం.